అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై అప్పుడే ఒక నిర్ణయానికి రావడం తొందరపాటే అవుతుందని U S National Transportation Safety Board N T S B అభిప్రాయపడింది. ఇంధన స్విచ్లను కెప్టెన్ ఆఫ్ చేయడమే ప్రమాదానికి కారణమని వస్తున్న వార్తల నేపథ్యంలో సేఫ్టీ బోర్డు ఈ వ్యాఖ్యలు చేసింది. ప్రమాదానికి కారణంపై అప్పుడే ఒక నిర్ణయానికి రావడం తొందరపాటే అవుతుందని స్పష్టం చేసింది. ఇటీవల కొన్ని మీడియా సంస్థలు వచ్చిన వార్తా కథనాలపై ఎన్టీఎస్బీ చైర్పర్సన్ జెన్నిఫర్ హోమండి ఎక్స్లో స్పందించారు. ఇక మీడియా వార్తను అపరిపక్వ, ఊహాజనిత కథనాలుగా కొట్టిపడేశారు. ఇక ఎయిర్ ఇండియా విమాన దుర్ఘటనపై ఎన్టీఎస్బీతో కలిసి భారత Aircraft Accident Investigation Bureau A A I B దర్యాప్తు చేస్తుంది. దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో విమాన ప్రమాదానికి గల కారణాలపై అప్పుడే ఒక నిర్ణయానికి రావద్దని A A I B Air India C E O Campbell Wilson ప్రజలను కోరారు. ఇక తుది నివేదిక వచ్చేందుకు ఒక ఏడాది లేదంటే అంతకంటే ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉందని పేర్కొన్నారు. కాగా ఏఏఐబి ప్రాథమిక నివేదిక ప్రకారం Boeing seven eight seven Dreamliner takeoff అయిన వెంటనే అందులోని రెండు ఇంధన నియంత్రణ స్విచ్లు కట్ ఆఫ్ మోడ్లోకి వెళ్ళిపోయాయి. ఫలితంగా ఇంజన్లో ఇంధనం నిండుకుంది. ఇది జరిగిన పది సెకండ్లోనే విమానం ప్రమాదానికి గురైంది. కాక్పిట్ వాయిస్ రికార్డును బట్టి ఫస్ట్ ఆఫీసర్ క్లైవ్ కుందర్ మరో కెప్టెన్ సుమిత్ సబర్వాల్తో మాట్లాడుతూ ఇంధన స్విచ్లు కట్ ఆఫ్ మోడ్లోకి ఎందుకు వెళ్ళాయని ప్రశ్నించాడు. దానికి ఆయన నాకు తెలియదని సమాధానమిచ్చాడు. ప్రస్తుతం జరుగుతున్న దర్యాప్తులో ఇదే కీలకంగా మారింది. ఇంధన స్విచ్లు ఎందుకు ఆఫ్ అయ్యాయన్న అంశంపైనే దర్యాప్తు అధికారులు దృష్టి సారించారు. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగిందా, లేదంటే అనుకోకుండా జరిగిన మానవ చర్య ఫలితమా, లేదంటే విమాన వ్యవస్థల వైఫల్యమా అనే దానిపైన దర్యాప్తు కొనసాగుతుంది.